హాయ్ అందరికీ. ఈరోజు 25 ఏళ్ల తర్వాత నిద్ర లేచిన ఒక మహిళామణి గురించి మాట్లాడుకుందాం మనము. ఆవిడ ఎవరంటే, గరికపాటి వారు నా జీవితాన్ని నాశనం చేసినారు అని చెప్పుకునే వీరవనిత. ఇప్పుడు ఈ విషయం గురించి మాట్లాడాలనిపించింది. గరికపాటి గారు ఎన్నో ప్రవచనాలతో ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపారు. ఆయన ఒక్కొక్క మాట ఒక్కొక్క ఆణిముత్యం లాగుండేది. ఆయన చెప్తుంటే నవ్వులు పూయిస్తూ మంచి చెప్తుండేవాళ్ళు. చాలా ప్రవచనాలు ఆయన చెప్పిన వాటిని విని ఆచరించి మంచి మార్గంలో పయనించిన వారు ఉన్నారు. అందుకే ఆయనకి కేంద్ర ప్రభుత్వం గుర్తించి పద్మశ్రీ అవార్డు ఇచ్చింది. ఆయన లక్షణంగా భార్య బిడ్డలతో సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు 25 ఏళ్ల తర్వాత ఒక ఆవిడొచ్చి, ఆవిడ పేరు చెప్పడం కూడా నాకు ఇష్టం లేదండి, ఇప్పుడు వచ్చి నిద్ర లేచింది, ఆయన గురించి అన్నీ చెప్తుంది. ఎందుకంటే ఆవిడ ఆయనతో కలిసి ఉన్నప్పుడు ఆయన పరిస్థితి బాగలేదు. ఆయన కాలేజీ పెట్టినారు, నష్టాలు వచ్చేసినాయి, అప్పుడు చూసుకునే పరిస్థితి లేదు. ఇట్లాంటి వానితో మనకి ఎందుకనేసి వదిలేసి వెళ్ళిపోయింది. నేను ఒక మహిళగా ఇది చెప్పకూడదు, నాకు ఆవిడ చేసిందంతా రాంగ్ అనిపిస్తుందండి. అప్పుడే మాట్లాడుకోవాల్సింది. ఇన్ని సంవత్సరాలు ఏం చేస్తున్నావు? ఇప్పుడు పిల్లవాళ్ళు పెద్దోళ్ళు అయినారు. ఆయన భార్య రెండో భార్య అంట ఆవిడ. ఆవిడ దేవత నిజంగానే. ఆ పిల్లల్ని కూడా తన కన్న పిల్లలే అనుకొని బాగా చూసి పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసింది. వాళ్ళకి ఒక దారి చూపించింది. ఆయన లేనప్పుడు నువ్వు వదిలేసి వెళ్ళిపోయినావు. సరే, లేనప్పుడు నువ్వు వదిలేసి వెళ్ళిపోయినావు, అప్పుడు నీ పిల్లలు ఏం పాపం చేసినారు? నువ్వు నిజంగా తల్లివైతే, నీకు నిజంగా బిడ్డల మీద ప్రేమ ఉంటే నువ్వు బిడ్డల్ని తీసుకొని వెళ్ళిండాల్సింది కూడా. నువ్వు ఏ రోజైతే కన్న పిల్లల్ని ఆయన దగ్గర వదిలేసావో ఆ రోజే నీకు సపోర్ట్ చేసే వాళ్ళంతా కూడా పనికి మాలినోళ్ళే. ఈరోజు నీకు సపోర్టుగా చాలామంది ఎందుకు మాట్లాడట్లేదంటే, ఆయన ఈ తప్పు చేశారో ఒప్పు చేశారో మేమైతే కళ్ళారా చూడలేదు. మాకు కంటికి కనిపించింది, బయటికి కనిపిస్తుంది ఏమిటంటే పిల్లల్ని వదిలేసావు. అంతవరకే నేను మాట్లాడదలుచుకున్నాను. గరికపాటి గారు జీవితంలో పర్సనల్గా మేమేమి తొంగి చూడలేదు. ఆయన ఎటువంటి వారని మేమేం చూడలేదు, మీరు ఎటువంటి వారని మేమేం చూడలేదు. పైకి కనిపిస్తున్న వాస్తవం మీరు చెప్పేది, వాళ్ళు చెప్పేది, ఎవరు చెప్పింది ఏమీ నమ్మకపోయినా ఈరోజు కంటికి కనిపించే పైకి కనిపించే వాస్తవం ఏమిటంటే, మీరు పిల్లల్ని ఆయన దగ్గర ఎందుకు వదిలేసి వెళ్ళారు? ఏ తల్లి కూడా కన్న పిల్లల్ని ఎదవ, దుర్మార్గుడు, దుష్టుడు అని బయటికి ఈరోజు చెప్తున్నారు కదా మీరు గరికపాటి వారి గురించి. అట్లాంటి ఆయన దగ్గర మీరు ఎందుకు వదిలేసి వెళ్ళారు?
మీరు కష్టపడి ఏదో ఒక పని చేసి బిడ్డల్ని సాకిండాల్సింది. ఆయన దగ్గర మీరు వదిలి వెళ్ళిండకూడదు. మీరు మీ పిల్లల్ని తీసుకుని వెళ్ళినంటే మీ కష్టాలు, మీ బాధలు ఈరోజు జనం నమ్ముంటారు. ఆయన హింసించినాడు, కొట్టాడు, తిట్టాడని మీరు ఈరోజు కన్నీళ్లు గారుస్తున్నారు కదా జనాల ముందరకొచ్చి, అవన్నీ నమ్ముంటారు. మీరు పిల్లల్ని వదిలేసి వెళ్ళినప్పుడే మీరు ఎటువంటి వారో అర్థమైంది. ఏ కన్న